యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై మూడో వాక్యములో మొట్టమొదటి విషయం మనం తెలుసుకోవచ్చు. ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాటను గైకొనును. కొట్టు చప్పట్లు ఒకసారి. మీకు అర్థమవుతుందా? నా వాక్యాన్ని గైకొంటాడు. నన్ను ప్రేమించేవాడు నా వాక్యాన్ని గైకొంటాడు. అదే గుర్తు. పురుషులారా, నీ సొంత శరీరము వలె నీ భార్యని ప్రేమించాలి అంటుంది కదా కదా. అంటే నీ కుటుంబాన్ని చక్కగా కట్టుకోవడంలో దేవుని వాక్యాన్ని అనుసరిస్తున్నావని అర్థం. మీరు పరిశుద్ధులగుట దేవుని చిత్తము అని అన్నాడు. నీ శరీరాన్ని అపవిత్రపరచుకోకుండా ఉండడం దేవుని చిత్తం. వాక్యాన్ని నువ్వు అనుసరిస్తే శరీరాన్ని అపవిత్రపరచుకోవు. చూడండి, మీరు గమనించండి, ఒక పంది నోట్లో సిగరెట్ పెట్టి తాగవే పంది అంటే, చుట్టబెట్టి సిగరెట్ పెట్టి తాగవే పందా అంటే తాగుతుందా? చూసారా, తాగదు. పంది తాగుతున్న కుడితిలో ఒక చీపు నిక్కర తీసుకొని, ఒక ని ఒక నిక్కర బాటిల్ ఉంటుంది కదా, అది పోసేవాళ్ళకి ఆ లిక్కరా లిక్కనో అది పోసావనుకో తొట్లో తాగిద్దంటారా? చెప్పాలి మీరే. అంటే తాను తన శరీరాన్ని కూడా, పంది శరీరాన్ని కూడా అపవిత్రపరు, దానికి వ్యతిరేకమైన భోజనం చేయటంలది. గమనిస్తే ఈ రోజున మనుషుడు ఎంత నీచంగా తయారయ్యారంటే అంత నీచంగా తయారవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. వినండి మీరు జాగ్రత్తగా. నువ్వు నిజముగా దేవుణ్ణి ప్రేమిస్తే వాక్యానికి లోబడతావు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఇది దేవుని యొక్క ఆజ్ఞ. ఈ నా మాటలు విని వాటి చొప్పును చేసే ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిమంతుని పోలి ఉండును. వర్షాలు రావచ్చు, వరదలు రావచ్చు, తుఫాన్లు రావచ్చు, అది బండ మీద వేయబడింది కనుక కూలిపోదన్నాడు. ఎంతమందికి అర్థమవుతుందో? హల్లెలూయా. ఇప్పుడు నేను చెప్పే ఒకే ఒక్క మాట మీరు గుర్తుపెట్టుకోవాలి, మొద్దు గుర్తుగా. ఆయన నీతో ఆజ్ఞాపించిన వాటిని గైకొనండి. ఆయన ఏమి చెబుతున్నాడో దాన్ని వినండి. అదే ప్రభువును మనం ప్రేమిస్తున్నామనడానికి పూర్తి నిదర్శనం.
మన ఇంట్లో కూడా చూడండి, ఒక భార్య భర్తను ప్రేమిస్తే ఆయన చెప్పినట్లు ఉంటుంది, ఆయనకు వ్యతిరేకంగా చేయలేదు. ప్రేమిస్తే. భర్త భార్యని ప్రేమిస్తే ఆమె ఏది కోరుకుంటుందో దాన్ని ఇస్తాడు. అంటే కోరుకోవడం అంటే గొంతమ్మ కోరికలు కాదు, అర్థమవుతుందా? ప్రేమ అనేటువంటిది వాళ్ళ చెప్పిన మాటకు లోబడుతుంది. ఇప్పుడు నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని వాక్యానికి లోబడతావు ఫస్ట్. రెండో విషయాన్ని మనం చూద్దాం. యోహాను పత్రిక మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదకొండో వాక్యం చూడండి ఒకసారి. అమ్మా ప్రియులారా, ప్రియులారా, దేవుడు మనలను ఎలాగు ఎలాగు ప్రేమింపగా మనము ఒకరినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము. ఏ మానవుడు దేవుణ్ణి ఎప్పుడునూ చూసి ఉండలేదు. మనము ఒకరినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మన యందు నిలిచి ఉండును, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును. కొట్టు కొట్టు చప్పట్ల కొట్టు. ఇది ఇంతే. నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని ఆజ్ఞలను గైకొంటావు. నిజముగా దేవుణ్ణి ప్రేమిస్తున్నావైతే, ప్రేమిస్తే నీ పొరుగు వాని విషయములో నువ్వు ప్రేమ కలిగి మసులుకుంటావు. ఒక పొరుగువాణ్ణి మనం ప్రేమించినప్పుడు వాడికి మేలు చేయకపోయినా కీడు మాత్రం చెయ్యం కదా. మీకు అర్థమవుతుంది కదా? పొరుగువానిని ప్రేమించినప్పుడు వాని సొమ్మును ఆశించలేం, వాని మీద చెడ్డ సాక్ష్యం పలకలేం. పొరుగువాడిని ప్రేమిస్తే వాని భార్యని ఆశపడం. అదే కదా బైబిల్ అంతా చెబుతుంది. నువ్వు పొరుగువాడిని ప్రేమిస్తే వాడిని వాడికి నువ్వు కీడు తలపెట్టలేవు. సరే, మేలు సంగతి పక్కన పెడదాం, మేలు సంగతి పక్కన పెడదాం. వాడు నాశనం అవుతుంటే నువ్వు సంతోషించలేవు. ఇప్పుడు ప్రేమ దుర్నీతి విషయమై సంతోషపడక పడదు అంటుంది బైబిల్. దుర్నీతిలో ఎవడైనా ఉంటే నువ్వు సంతోషంగా ఉండలేవు. ఎవడైనా నశించిపోతున్నట్లయితే వాడిని నువ్వు విడిచిపెట్టి ఉండలేవు. ఒకడిని ఎదుట త్రాగుబోతయ్యాడు, వ్యభిచారయ్యాడు, పాపిష్టి పనులు చేస్తున్నాడు, నాశనమైపోతున్నాడు. అలాంటి వ్యక్తిని చూసి చూడనట్టు నువ్వు ఉండలేవు. వాడిని ప్రేమిస్తే వాడికి మంచి మార్గాన్ని ఖచ్చితంగా తెలియచేస్తావు. మీకు ఎంతమందికి అర్థమవుతుందో? ఒకడు అక్కడ జబ్బుతో బాధపడుతున్నాడు. ఆ జబ్బుని నయం చేసే ఒక డాక్టర్ నీకు పరిచయం ఉన్నాడు.
నువ్వు ఊరుకుంటావా? చెప్పవా? ఆడి దగ్గరికి వెళ్ళి, బాబు పలానా డాక్టర్ గారు ఉన్నాడు, ఆ డాక్టర్ గారి జబ్బుని చాలా తేలిగ్గా నయం చేస్తాడని చెబుతావు కదా. మానవ ప్రేమ కదా అది. మనిషిని ప్రేమించలేని భక్తి ఎందుకు? అలాగే ఒక మనుషుడు నశించిపోతున్నప్పుడు వాడికి సువార్త ప్రకటించేదే నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించడం. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. హల్లెలూయా. ఈ సువార్త సభలు, ఈ కష్టాలు, ఇవన్నీ ఎంతమందితో తిట్లు తినడమో లేదంటే నానా విధాలుగా శ్రమల పాలయ్యి సువార్త ఎందుకు ప్రకటిస్తున్నారు తెలుసా? ఈ భారతదేశాన్ని మిషనరీలు ప్రేమించారు, ఈ భారతదేశాన్ని దైవజనులు ప్రేమిస్తున్నారు, క్రైస్తవ సమాజం ప్రేమించి వారికి సువార్త ప్రకటిస్తుంది. ఎందుకంటే వారిని ఏ విధము చేతనైనా ఏ విధము చేతనైనా వారిని రక్షణలోనికి నడిపించాలి. అగ్నిలో నుండి ఒకడిని లాగినట్లు మీరు లాగండి అంటుంది బైబిల్. నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమిస్తే వాని చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించడానికి ఇష్టపడతావు. ఎంతమందికి అర్థమవుతుందమ్మా తల్లులారా? హల్లెలూయా. ఎంతమంది ఈ బాధ్యత తీసుకుంటారు? ఇప్పుడు రేపు మీటింగ్ జరుగుతుంది అనుకోండి, ఎగ్జాంపుల్, ఎవరికైనా మనోళ్ళు చాలామంది పాంప్లెట్లు పంచుతే వాళ్ళు పంచుతున్నారు. ఇప్పుడు మూడు వారాల నుంచి రేపు నాలుగో వారం ఎంత కష్టపడుతున్నారంటే భయంకరమైన ఎండలో, ఏమండి, ఒక్కోసారి ఆ గాలి దుమారం వచ్చేసి ఒక్కోసారి ఆ గాలి దుమారం వచ్చేసి పందుర్లు కొట్టేస్తుంది, లేపేస్తుంది, కర్రలన్నీ ఇరిగిపోతున్నాయి, క్లాత్ అంతా చినిగిపోతుంది, భయంకరమైన పరిస్థితుల్లో ఎదుర్కోవాల్సి వస్తుంది. అయినా ఇంత కష్టపడుతున్నారు ఎందుకు? నేను అంటాను, కొన్ని ఆత్మలనైనా రక్షించాలనే మనుషుల మీద ఉన్న ప్రేమ అదే. లేదంటే ఇంత రిస్క్ ఎవడు తీసుకుంటాడు? రిస్క్ లేకుండా ఎలా చేయాలి? ఒకసారి మీరు ఆలోచించండి. ఇది మాథ్యూస్ బ్రదర్ ఒక్కడే చేసేది కాదండి. నశించిపోయే వారిని సంఘం ప్రేమిస్తుంది, సంఘం కష్టపడుతుంది, సంఘం ఖర్చు చేస్తుంది, సంఘం త్యాగం చేస్తుంది. కారణం ఏమిటంటే ఒక్కడనైనా రక్షిస్తే ఈ లోకమంతా అమ్మినా ఒక్కడిని మన నరకములో నుంచి తప్పించలేము. కానీ యేసయ్య సువార్త మాత్రం చాలా తేలిగ్గా రక్షిస్తుంది. ఆయన రక్తము కడుగుతుంది. కానీ ఆ రక్తం దగ్గరికి రావాలి కదా, ఆయన త్యాగాన్ని ప్రజలు నమ్మాలి కదా. నమ్మాలంటే యేసును గురించిన వార్త వారికి వినిపించాలి కదా. వినిపించాలి అంటే వాడిని తీసుకురావాలి కదా వినే దగ్గరికి. మనం లేదా వాడి దగ్గరికి వెళ్ళాలి. మనం ఎవరినైనా ప్రేమిస్తే వారికి సువార్తను ప్రకటిస్తాం, వారికి కీడుకు బదులు మేలు చేస్తాం. అదే మేలు, నువ్వు చేసే మేలు. మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఎగ్జాంపుల్, ఒక ముప్పై ఐదు సంవత్సరాల క్రితం, ముప్పై ఐదు ఏంటి ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం, ఎనభై ఐదు, మా ఇంటికి ఒక తల్లి యేసు ప్రభువుని తీసుకుని వచ్చి మా అమ్మ చచ్చి సావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు పరిచయం చేసింది.
ఆమె తీసుకొని వచ్చిన యేసయ్య చేసిన పని ఏమిటంటే, మేము నమ్మాం, మా నాన్న నమ్మాడు ఆ టైంలో. మమ్మల్ని దేవుడు బ్రతికించాడు, మా బ్రతుకులు నాశనం అవ్వకుండా దేవుడు నిలబెట్టాడు. ఆ దినాన ఆమె ఒక లక్ష రూపాయలు మాకు చేతికిస్తే మా నాన్న శుభ్రంగా ఎంజాయ్ చేసి మందు తాగి తిని తాగేవాడు. లక్ష రూపాయలు ఇచ్చిన, ఆ దినాల్లో లక్ష రూపాయలు ఇచ్చిన, కానీ ఎన్ని కోట్లు విలువైన మహోన్నతుడిని సువార్తను ప్రకటించిందా తల్లి. ఎన్ని కోట్లు పెడితే, ఎన్ని కోట్లు ఇస్తే మాకు బుద్ధి రావాలి, మాకు సత్యం తెలియాలి. కానీ ఆమె మోసుకుని వచ్చిన ఒక చిన్న వార్త, యేసును గురించిన వార్త మా బ్రతుకుల్ని ఇదిగో ఇలాగు చేసింది, ఇలాగ చేసిందండి. నువ్వు నడిపిస్తున్న ఒక వ్యక్తి భవిష్యత్తులో ఎంత గొప్ప మిషనరీ అవుతాడో, ఎంత గొప్ప సేవకుడు అవుతాడో. సరే అవ్వకపోయినా ఒక కుటుంబానికి ఒక మంచి మార్గంలో నడిపించిన వాడు అవుతావు. కనుక నువ్వు ఎదట వ్యక్తిని ప్రేమిస్తే సత్యాన్ని బోధిస్తావు, శ్రేష్టమైన మార్గంలోనికి నడిపిస్తావు. అదే బైబిల్ చెబుతుంది. ఇప్పుడు రెండు విషయాలు చెప్పాను. దేవుణ్ణి ప్రేమిస్తున్నామనడానికి గుర్తు, మొట్టమొదటి గుర్తు ఏమిటంటే ఆయన ఆజ్ఞలను మనం గైకొనడం, వాక్యానుసారంగా బ్రతకడం. రెండు, నీ పొరుగువాడి ఆత్మ విషయములో, రక్షించే విషయములో వారిని ప్రేమించడం. మూడు, గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవయో వాక్యం చదివి ముగించేస్తాను నేను. చదువుతారా? అమ్మాయి దొరకలేదట్టుంది. చదువుతున్నాను వినండి. ఇరవయో వాక్యం, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుడి యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. కొట్టో. ఇక్కడ పౌలు చెప్పిన మాట ఏమిటంటే, నేను బ్రతికున్నా చచ్చిపోయినా.
నేను ఎవరి కొరకు బ్రతుకుతున్నానంటే నన్ను ప్రేమించి నా కొరకు మరణించిన క్రీస్తు కొరకు జీవించుచున్నాను, ఆయన యందలి విశ్వాసం వలన బ్రతుకుతున్నాను అన్నాడు. అమ్మా, ఎంతమందికి నా భావన అర్థమవుతుంది మీకు? విశ్వాసము వలననే బ్రతుకుతున్నా నేను. ఎందుకంటే నన్ను దేవుడు నట్టేట్ల నట్టేట్ల ముంచేవాడు కాదు. నేను నమ్ముకున్న నా దేవుడు నన్ను ఎప్పుడు అన్యాయం చేయవాడు కాడు. నేను బ్రతుకుతున్న బ్రతుకు కులం వెలివేసిన, లోకము నన్ను వద్దన్నా, చిన్న చూపులు చూసినా నేను బ్రతికేది మాత్రం నా దేవుని కొరకే బ్రతుకుతానన్నాడు. నేను బ్రతికే బ్రతుకు మాత్రం నా దేవుని కొరకే బ్రతుకుతాను నేను. ఇప్పుడు నువ్వెవరి కొరకు బ్రతుకుతావు? హల్లెలూయా. నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే ఇబ్బందులు రాని, ఇరుకులు రాని, సమస్యలు రాని, చీకటి పడింది ఇలాగే ఉంటుందా? తెల్లారి వస్తుంది, పొద్దున్నే సూర్యుడు వస్తాడు. గమనించండి, వెలుతురు వెలుగొచ్చింది నీ జీవితంలో. శ్రమలు రాని, శ్రమ తర్వాత మేలు ఉంటుంది నీ కొరకు. అవమానము రాని, అవమానపరిచిన నోరులే దేవుడు తిరిగి నిన్ను ఘనపరిచేటట్లు దేవుడు చేస్తాడు. నేను మాత్రం బ్రతికే ఈ నా బ్రతుకు నా కొరకు మరణించిన నా దేవుని కొరకు నేను జీవిస్తాను అంటాడు. నా కొరకు మరణించిన క్రీస్తు కొరకు నేను జీవిస్తా. ఇది నిజంగా దేవుణ్ణి ప్రేమించడం అంటే. నా కొరకు మరణించిన నా ప్రభు కొరకు నేను బ్రతుకుతున్నాను, నేను జీవిస్తాను, నేను ఆయనకు వ్యతిరేకంగా బ్రతకలేను. ఇది ఒక అద్భుతమైన తీర్మానం. ఇప్పుడు నేను మూడు విషయాలు చెప్పాను. నిజముగా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని వాక్యానుసారంగా బ్రతుకుతావు, ఆజ్ఞను అనుసరిస్తావు. దేవుణ్ణి ప్రేమిస్తే నీ పొరుగు వాని ఎడల ప్రేమ కలిగి బ్రతుకుతావు. గుర్తుది దేవుణ్ణి ప్రేమిస్తున్నామనడానికి. దేవుణ్ణి ప్రేమిస్తే ఏ స్థితిలోనైనా ఎన్ని శ్రమలు వచ్చినా క్రీస్తును విడిచిపెట్టి బ్రతకలేవు, క్రీస్తు కొరకే బ్రతుకుతావు. ఇదే ప్రేమించడం అంటే. ఆయన అదే అడుగుతున్నాడు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మనం ఇందాక కూడా చేతులు ఎత్తాం. దేవుని వాక్యాన్ని అనుసరిస్తే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావని అర్థం. నశించిపోయే మనుషులను నువ్వు ప్రేమించితే, ప్రేమించగలిగితే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావని అర్థం. సువార్త ప్రకటించకుండా ఉండలేవు. ఒక మనుషుడిని దేవుని మందిరానికి నడిపించకుండా ఆగలేవు. ఏ విధము చేతనైనా వారిని బంధువులను, రక్త సంబంధులను, నీ ఇంటి వారిని, నీ నీ స్నేహితులను ప్రభు దగ్గరికి నడిపించకుండా ఊరకుండలేవు. ఎందుకంటే నువ్వు పొరుగువాడిని ప్రేమిస్తున్నావు. ఒక తాగుబోతోడు ఇంకొక తాగుబోతోడిని తయారు చేస్తున్నాడు.
ఒక పేకాటోడు ఇంకో పేకాటోడిని తయారు చేస్తున్నాడు, ఒక బెట్టింగ్లోడు ఇంకొక బెట్టింగోడిని తయారు చేస్తున్నాడు, ఒక వ్యభిచారి ఇంకొక వ్యభిచారిని తయారు చేస్తున్నాడు. కానీ సిగ్గుసేటు ఏమిటంటే, ఒక రక్షింపబడిన వాడిని ఇంకొకడు రక్షించకపోతే అంతకంటే సిగ్గుసేటు ఏముంటుంది? ఒకడు పరలోక రాజ్యానికి వారసుడైతే ఇంకొకడిని చేయకపోతే ఏంటి అంతకంటే సిగ్గు సిగ్గుసేటు ఏముంటుంది? దయచేసి మీరందరూ అలాగూ పొరుగువాడిని ప్రేమించి సువార్తను ప్రకటించుదురుగాక. మూడో విషయం, క్రీస్తు కొరకు మీరు బ్రతకాలి. హల్లెలూయా. అలాగు దేవుడు మిమ్మల్ని బ్రతికించునుగాక.